ట్రస్టెడ్ గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు ఏడుస్తున్నా నువ్వేం బాధపడకే నీ కొడుకు నేను బాధ చూస్తున్నాగా నా బంగారు తండ్రి నువ్వు బాగానే చూసుకుంటావయ్యా నువ్వు బాగానే చూసుకుంటావు ఎళ్ళిపోవద్దు అదేరా అన్నం తినగానే వెళ్ళిపోవద్దు కొంచెం ఆగు అన్నాను నీ కోసం నేను ఉండలు చేసి పెట్టా అయితే గాని ఇక్కడ కూర్చుని నిదానంగా తిను నిదానంగా నిదానంగా ఏం లేదు బానే ఉంది చూసావా అయ్యా చూశామా పచ్చ నీలాగే ఉన్నాడు కాక ఎల్రా సుమాత్రి ఐగారి ఇటు కాడే ఉంటావు కదా అలాగండి నేను అక్కడికి వచ్చి చూస్తాను ఎల్రా అయ్యా ఎల్రా మా ఏనన్నా ఆకలిగా ఉంది కొంచెం అన్నం పెడతావా అన్నం పెడతానయ్యా పెడతా నువ్వు అది అనుకురా నేను తీసుకొస్తా అన్నం తింటావు అని ఫోటో అడగలేకపోయాను తినయ్యా అది నేను కష్టపడి సంపాదించి తెచ్చి తిండి అది తినే అర్హతారీఖు లేదు నువ్వు తల్లికెళ్ళు ఏమిట్రాలు వాడు నీకు అయితే మా అమ్మ నిజంగా పుట్టించాడు కాడ చూడరా నీ కొడుకు ఏమైనా నాకు సంతోషంగానే ఉందమ్మా నువ్వు అనేది అవునమ్మా నాకంటే ఎక్కువగా పెద్ద తను ప్రేమ అభిమానం పెంచుకున్నాడు అందుకే అలా మాట్లాడుతున్నాడు ఉంటానమ్మా అయ్యా ఆకలి వస్తుందరం పెట్టుమని అడిగాను ఒక ముద్ద తినకుండా చెడిపోతామా పర్వాలేదు అమ్మా ఇంకోసారి తింటాగా మీ తండ్రి కొడుకులు అవుతారు నా కోసమే పుట్టారు చెన్న నువ్వు చేయని తప్పుకి నిన్ను నేను కొట్టాను అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను ఏంటో క్షమించమగంటి నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి ముందు మీ నాన్నని క్షమించమని అడగరా అసలు తండ్రి కాదంటుటే ఆయన క్షమించమని అడుగుతారేంటి వాడి నీకు తండ్రి మాత్రమే కాదురా నా ప్రాణం సింహాద్రే సింహాద్రి సింహాద్రి పాపనిచ్చేదా చెవులు చెవులు ఎప్పుడు ఏంటి అయితే పాపకి జీవితం అంతా దిద్దులేదంటే పర్లేదు చెవులు కుడతా కదా సింహాద్రి సింహా చూడు నన్ను చూడు చూడు నొప్పేం పెట్టకుండా నేను చూసుకుంటాను నిజంగానే నిజంగా జాగ్రత్త ఏడోకమ్మా పాప ఎలా నవ్వుతుందో చూ నేను చూడండి మరి అందంగా ఉంది ఎంత గొడవ చేశారు చిన్నపిల్లలు నమస్కారం వచ్చారు త్వరగా కాని నమస్కారం అందరు కూర్చోండి కూర్చోండి రైట్ సింహాద్రి ఆ ఖాళీగానే ఉందిగా కూర్చోరా కూర్చోరామంటుటే కానీ నేను తర్వాత ఇంటికి వెళ్ళి తింటాను చెప్తున్నానుగా కూర్చొని కూర్చో ఏంటి ఏమైంది ఎందుకు లేచి ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి ఓష అందుకే మాత్రమే లేరా నేను అప్పుడే చెప్పాను కదా వద్దని సర్లే ఇంకా నిలబడి ఉన్నారే అందరూ కూర్చోండి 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 రై వట్టించరాత్రే చాలా అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు మీ అందరికీ జాతి ముఖ్యమై ఉండొచ్చు కానీ నాకు వీడియో ముఖ్యం ఈ ఫోటో బాగుందా ఈ ఫోటో బాగుందా బాగలేదు ఇది బాలేదు పోనీ ఇది బాగలేదు చూడకుండా చెప్తారు ఏంటండి చూసి చెప్తాను బాగలేదు ఇది బాగుంది కదా బాలేదు ఏంటి చూడకుండానే బాగలేదు అంటున్నావు బాగలేదు

నాకున్న నాలుగు ఎకరాలు దొనుకోకపోతే డొక్క నిండదు తినారా బాగా తిన్నా అయితే వెళ్ళి రండి అక్క అక్కా వస్తాంండి ఏ శ్రీశైలం ఆ శ్రీశైలం కదండి భద్రచైలం ఏదో ఒకటి ఆహ్ అమౌట ఏంట మూట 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 అడుగుతున్నారు బావా చూపించు ఏం లేదు బావా అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి అయ్యో తింటా మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాట వడుస్తున్నారు మా ఇంట్లో డబ్బు నగ నట్ర ఇలాంటి గొంతు సంచులు తీసుకెళ్తుంటాం అందుకే సరదాగా ఇక నుంచి మీరు బట్టలు ఏమి తెచ్చుకున్నప్పుడు ట్రంగు పడి తెచ్చుకోండి నమస్కారం అండి నమస్కారం టైం చూసి వాళ్ళు నా పీక వస్తున్నారు వెళ్ళి వాళ్ళని మేడం మీద ఉన్న తీసుకురా మొన్న వాళ్ళ తమ్ముడిని పెట్టారు కదా ఇప్పుడు మీకు నేను పెడుతుంది అనుకుంటా తీసుకురా ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే ఏం చేయమంటారు చెప్పండి ఆడపిల్ల స్నానం చేస్తే చూస్తే తప్ప అసలు చూడకుండా ఎవడని ఉంటాడు అదేనండి ఆడపిల్ల స్నానం చేస్తాను చూస్తే ఎవడు కొట్టకుండా ఊరుకుంటాడా చంపేస్తాడంతే ఇప్పుడు మాట్లాడుతుంది తలిపేసుకెళ్ళు వెళ్తాను బాబు మీరు కొట్టుకొని తిట్టుకోండి మాకెందుకు ఏంటో ఏం జరగాల జరుగుతుంది వాడు చేసిన తప్పుకి చంపాల్సింది నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్య ఆహా ఇవన్నీ మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకొచ్చావు అనమాట ముందు పెళ్ళి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం ముందు బయటకెళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి నన్ను మోసం చేస్తూ నీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు అయితే నన్ను ఏం చేయమంటా ఏం లేదయ్యా నా తమ్ముడు నీ కూతురి మీద మనసు పడ్డాడు చెప్పుతో కొడతానా కుక్క నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా చంపేస్తా తప్పే ఉందయ్యా నువ్వు నా మీద ఆశపడలేదు అలాగే వాడు ముందు నీ కూతురిని నా తమ్ముడికి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో నేనే అడ్డురాను

తండ్రి కొడుకులుస్తున్నారట తలుపులని మూసేయండి వాళ్ళ లోపం రాకుండా అలాగే పంతలు తొందరగా మంత్రాలు చదువు ఏమైంది చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చావా ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు ఏదో ఒకటి కాని ఇప్పుడు నీ చెల్లినే ఈ పెళ్లికి ఒప్పుకుద్దు ఈ పెళ్లి వరకు కొంచెం ఓపిక పట్టు అది కాదు గౌరి నా మాట వినవు

ఏంటి నీకు అంత పొగరు ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాలు ఆడుతున్నారు ఏంటి సరసా ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు ఎంతసేపటిచ్చి పట్టుబాల్ తుంటే ఏంటి నీ పొగరు ఈ గౌరంబ జీవితం పచ్చగా ఉండాలనే రా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా తాళి కడితే మన రెండు కుటుంబాలు ఔట్ అవుతాయి నువ్వే కదా చెప్పావు కాసేపు ఆగ్ బాబా అక్క ఇక్కడ ఎక్కడ ఉండుంటుంది ఇప్పుడు వచ్చేస్తుంది పని ఇంకా వెళ్ళి చూడమ్మా అలాగే తర్వాత మీ అక్క ఆశీర్వాదం తీసుకోవచ్చు నా మాట విన్నాను వద్దు బాబా మా అమ్మ లేకుండా మా అక్క పెళ్లి జరిగింది ఆ రోజే మా అమ్మ చనిపోయింది అలాంటి పెళ్లి నాకొద్దు నిన్ను దగ్గరుండి తీసుకోబోనారమ్మా రామ్మా నేను రాను నువ్వు ఎలాగైనా సరే తీసుకొస్తానే పెద్దకి చెప్పొచ్చారమ్మా రామ్మా నువ్వు నీ కుటుంబం చోటికి నేను రాను నేను ఎవరు అమ్మా నువ్వు పోమంటే పోయేవాళ్ళం రాతల్లి రాను ఇక్కడ నుంచి నా జీవితం ఈట్లోనే అయ్యోదమ్మా వీళ్ళంతా మనుషులు కారమ్మా రాక్షసులు రామ్మా ఎవరయ్యా రాక్షసులు తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే మీరు రాక్షసులు నీకేం తెలుసు ఎన్నో ఏళ్ళు మా అమ్మ చేతులతో అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కోరివి అలాంటి నువ్వు నాకు రీతలు చెప్తున్నావా మా నమ్మని చంపింది ఆయన కాదమ్మా నువ్వన్నావే అన్నం తిన్న విశ్వాసం లేదని ఆ విశ్వాసంతో మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకునే శిక్ష అనుభవించాడమ్మా ఆ నిజం తెలుసుకోకుండా ఎన్ని ఈ ఎండే మనందరం అపార్థం చేసుకున్నాం నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో కూడా మా గౌరమ్మ సుమంగళిగా ఉండాలనే పక్క అయ్యా తలుపులు అన్నీ ఉన్నాయి తలుపులు కొట్టినా తీయట్లేదండి కూడా వినపట్లేదండి నానా नाना। नूर नूरे नूर ना ना दूर दूर सन्ना मत करना बैठ ये बैठ रिबा कुछ कर ना ना आ ना आ ना మిమ్మల్ని మనరాని మాట్లాడతాను అయ్యో క్షమించాయి అంత కోసం నువ్వు ఆశపడ్డా నేను కానీ ఆస్తి కోసం అక్కనే మన మన అక్కనే చంపామని నాకు తెలీదు నీ పుట్టినందుకు నేను శిక్ష అనుభవించాలిగా అందుకే నన్ను క్షమించ Chwathrei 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 కోసం నా కుటుంబం కోసం మీ ప్రాణాలు చూడరా చూడరా కోసం ఎంత ఏడుస్తున్నాడో చూడరా కోసం ఇప్పుడు నా చిన్న కూతురు కోసం నీ ప్రాణాలే పిలిచి వెళ్ళావు కదరా శివాద్రి Best three forms of this man one of this man is angry with oh, actually, You are gonna die if you have left, D Kolli long statistically. But Chris went slowly, but he lives and tensies away with his actors I want to grow his attention�ас a lot can right keep hands also